నమస్కారం. ఈరోజు మనం పులివెందుల అనే పేరు ఎలా వచ్చింది తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ అసెంబ్లీ నియోజకవర్గం పేరు పులివెందుల. పులివెందుల అంటే పులుల మందలు సంచరించిన ప్రాంతమని గూగుల్లోని వికీపీడియా చెబుతున్నప్పటికీ అది వాస్తవం కాదు. అదొక జాతి మొక్కల స్థావరం. ఒక ఊరి కథ అనే గ్రంథంలో యార్లగడ్డ బాలగంగాధర్రావు విశ్లేషణ ప్రకారం పులివెందుల, పులిచింతల పేర్లలోని పులి అంటే ఒక రకం మొక్క. దాన్ని ధృవీకరించే విషయం ఒకటి ఆంధ్ర విజ్ఞాన కోశంలో ఉంది. పులివెందుల వద్ద లభ్యమైన పూర్వకాలపు కుండలలో రసాలు నిక్షిప్తమై ఉన్నట్టు దానిలో రాశారు. ఆ రసాలు అక్కడి పులి అనే మొక్కల నుంచి సేకరించిన ఆయుర్వేద మందులు కావచ్చు. ప్రముఖ జానపద పరిశోధకులు తంగిరాల వెంకట సుబ్బారావు గారు తమ తెలుగు వీరగాథ కవిత్వంలో చెప్పిన దాని ప్రకారం వందల ఏళ్ల క్రితం కాటమరాజు తన అపార పశు గణంతో పులివెందుల సమీప మల్లెల కొండకు వెళ్ళాడు. అక్కడ లభ్యమయ్యే పులిజాతి మొక్కలు, గడ్డి తదితరాలు పుష్కలంగా ఉండడం వల్ల అక్కడికి వెళ్ళి ఉండొచ్చు. కొందరు చారిత్రక పరిశోధకులు వేరే వివరణ కూడా చెబుతున్నారు, ఇస్తున్నారు. ఇప్పటికీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పాలించిన రెండవ పులకేసి పేరుపై పులకేసి విందుల అనే పట్టణం ఏర్పాటయ్యి అదే పులివెందులగా మారిందని గోపీకృష్ణ అనే చరిత్రకారుడు తమ గ్రంథంలో అభిప్రాయపడ్డారు. ఎక్కువ మంది వెల్లడించిన ఆధారాలను బట్టి పులివెందుల పేరు అక్కడ పెరిగిన పులి అనే జాతి మొక్కలను బట్టే వచ్చినట్టు నిర్ధారించవచ్చు. అంతే తప్ప పులి అంటే మన అందరూ అనుకునే పులి మాత్రం కాదు. పిల్ల.